కార్తీక మాసంలో ఆదివారం అమావాస్య రోజు ఈ నెల 1వ తేదీన రావడం జరిగింది. ఈ కార్తీక మాసం అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. అమావాస్య ఆదివారం చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఇంటి సింహద్వారం పైభాగంలో ఒక మూట వేలాడదీయండి. ఇలా వేలాడదీస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంటి సభ్యులకు ఎవరికన్నా ఆరోగ్యం బాగా లేకపోయినా, ఎదుటివారి ఏడుపు ఇంటి మీద ఉన్నా, శత్రుబాధలు ఉన్నా, నరదిష్టి ఉన్నా అవన్నీ పోవాలని కార్తీక మాసం అమావాస్య ఆదివారం రోజు ఒక మూట తగిలించాలి. ఆ మూటలో ఏముండాలంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని పీచు తీయని టెంకాయను తీసుకుని అలాగే నవధాన్యాలు ఆ మూటలో వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేయండి. 11 వక్కకాయలు వేయండి. 11 మిరియాలు వేయండి. పచ్చకర్పూరం కొద్దిగా ఆ వస్త్రంలో వేయండి. ఇవన్నీ వంచిన తరువాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మళ్ళీ వచ్చే కార్తీక అమావాస్య వరకు ఈ మూట ఉంచే విధంగా చూడాలి. ఈ విధంగా చేస్తే ఆదివారం అమావాస్య అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరొక అమావాస్యకు ఆ మూటను ఏదైనా పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదల్లో కానీ ఎవరూ తొక్కని చోట వదలండి. అలాగే కార్తీక అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక వత్తి తూర్పు వైపు, ఒక వత్తి ఉత్తరం వైపు, ఒక వత్తి ఈశాన్యం వైపు చూసే విధంగా విడిగా దీపం పెట్టండి. ఆ దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసంలో ప్రమిదలో కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే అత్తరు ఉంటే అత్తరులో కుంకుమ పువ్వు కలిపి లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లులాగా పెట్టండి. కార్తీక అమావాస్య రోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయంలో 11 మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెడితే చాలా మంచిది. రావి చెట్టు దగ్గర ఆవాల నూనె పోసి 12 ఒత్తులు వెలిగించి ద్వాదశ దీపం వెలిగించండి. రావి చెట్టుకు దీపం వెలిగించి 12 సార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈరోజు వెలిగించే దీపాన్ని ద్వాదశ ఆధిపత్య దీపం అంటాం. అంటే ద్వాదశ ఆదిత్య దీపం అంటాం. కార్తీక అమావాస్య తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే నెల రోజులు చన్నీటి స్నానం చేసిన భాగ్యం కలుగుతుంది. ఈరోజు రాత్రికి భోజనం చేయవద్దు, కేవలం పండ్లు మాత్రమే తీసుకోండి. ఈరోజు గుమ్మానికి ఇరువైపులా దీపాలు వెలిగించండి. అదేవిధంగా గుమ్మానికి ఇరువైపులా విస్తళ్ళు ఉంచి రాళ్ల ఉప్పును కుప్పలాగా విస్తళ్ళ మీద పోయండి. ఆ తర్వాత 2 నిమ్మకాయలు తీసుకుని ప్రతి నిమ్మకాయను 4 భాగాలుగా కోసి ముందుగా ఉంచిన రాళ్ల ఉప్పుపై ఉంచి దానిపై పసుపు కుంకుమను వేయండి. ఈ విధంగా కార్తీక మాసం ఆదివారం అమావాస్య రోజు చేయాలి.
మర్నాడు స్నానం చేసిన తర్వాత రాళ్ల ఉప్పుని ఎవరూ తొక్కని చోట చెట్టు మొదల్లో వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. సూర్యుని ప్రసన్నం కోసం కేజీ బాతిక అంటే 1.25 కేజీని గోధుమల్ని బ్రాహ్మణులకు దానం చేయాలి. ఆ రోజు ఉదయం 6 నుండి 8 లోపు కానీ, మధ్యాహ్నం 1 నుండి 2 గంటల లోపల కానీ, రాత్రి 8 నుండి 9 లోపల కానీ ఎవరైనా బ్రాహ్మణునికి దానం చేయండి. అలాగే కార్తీక మాసం అమావాస్య రోజు దీపదానం చేస్తే మోక్షప్రాప్తిని పొందవచ్చు. ఈ విధంగా ఈరోజు ప్రత్యేకమైన విధి విధానాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ విధంగా మనం మోక్షప్రాప్తిని పొందుతాము. అంతేకాకుండా మన మీద ఉన్న నరదృష్టి, నరదిష్టి అనేవి తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యంగా గడపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము అంటే డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రావడం జరిగింది. ఈ విధంగా చెప్పిన విధి విధానాలను పాటించి మన జీవితాన్ని మోక్షప్రాప్తి వైపు నడిపించుకోండి. మానవ జీవితంలో ఉన్న దుష్ట శక్తులు మానవ వినాశనానికి తోడ్పడే అంశాలను తొలగించి మోక్షప్రాప్తిని పొందడానికి ఇది ఒక్కటే చక్కనైన మార్గము. ఇది అందరూ విధి విధానంగా పాటించి తమ జీవితాలను ధన్యం చేసుకోండి. Thank you. Subscribe our channel.